ఇబ్బంది పడుతున్న గర్భిణికి సెల్ ఫోన్లో డాక్టర్ సలహా తీసుకుంటూ ఇద్దరు నర్సులు డెలివరీ చేశారు. శిశువు మరణించడంతో వెంటనే ఎంజీఎం ఆసుపత్రి తరలించి చేతులు దులుపుకునే ప్రయత్నం చేశారు. కుటుంబ సభ్యుల ఆందోళనతో పోలీసులు కేసు నమోదు చేశారు.
మెడికల్ ఫీల్డ్ మీద ఉన్నావు, మాకు తెలియదు, ఇంకెవరికి చెప్తారా? నువ్వు మెడికల్ ఫీల్డ్ మీద ఉన్న ఆగం చేస్తాను. ప్రమోషన్ల కొరకు లోపల కూర్చొని తెల్లంగి వేసుకుంటా. నిన్న 17వ తారీఖు నాడు మధ్యాహ్నం 11కు మట్ట మానస మేడం చూసి నేను ఇక్కడనే ఉంటా చూస్తా, సాయంత్రం వరకు డెలివరీ అవుతుంది అని చెప్పింది. మధ్యాహ్నం వెళ్ళిపోయింది. తర్వాత 3 o'clock pains వచ్చినాయి, ఎవరు డాక్టర్లు లేరు. దాంతో బాబు పుట్టి ఆక్సిజన్ సరిగా పెట్టలేదు, ఇంట్యూబేషన్ కింద సరిగా చేయక బాబు మాకు తెలియకుండానే బాబుని ఎంజిఎంకు రెఫర్ చేయడం జరిగింది. ఆడ చూసిన డాక్టర్లు ఆల్రెడీ పోయిందబ్బా, మేము చేసేది ఏం లేదు, ఒక 5% ఉన్నది, అది మీ మానవత దృక్పథంతో ట్రై చేస్తామని చెప్పి అంతే తప్ప ఏం లేదు. పొద్దున మాకు అనౌన్స్ చేసిళ్ళు డెత్ అయిందని, డెడ్ బాడీని ఇయ్యని చెప్తే ఇక్కడ ఉన్న డాక్టర్లు అక్కడ ఉన్న డాక్టర్కి ఫోన్ చేసిళ్ళట నొల్లు అవుతుంది పంపించకండి అని. వాళ్ళు డెడ్ బాడీని ఇయ్యలేదు. మేము మాకున్న ఇంటిమేషన్ తోటి ఫోన్ చేయించుకున్నాం. ఇప్పుడు డెడ్ బాడీని ఇచ్చిళ్ళు. ఇలా కూర్చున్నాడు సూపరింటెండెంట్ స్వామి సార్ అనేటోడు పచ్చి కందావాడు. 5 ఏళ్ళ కాంచి ఇక్కడ ఉంటాను, ప్రమోషన్ల కొరకే కూర్చున్నాడు. నిన్న 17వ తారీఖు నాడు
వరంగల్ జిల్లా వర్ధన్నపేట ప్రభుత్వ ఆసుపత్రిలో దారుణం జరిగింది. పురిటి నొప్పులతో ఇబ్బంది పడుతున్న గర్భిణికి సెల్ ఫోన్లో డాక్టర్ సలహా తీసుకుంటూ ఇద్దరు నర్సులు డెలివరీ చేశారు. శిశువు మరణించడంతో వెంటనే ఎంజీఎం ఆసుపత్రికి తరలించి చేతులు దులుపుకునే ప్రయత్నం చేశారు. కుటుంబ సభ్యుల ఆందోళనతో పోలీసులు కేసు నమోదు చేశారు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి తిరుపతి అందిస్తారు. తిరుపతి, చెప్పండి.
యామిని, వరంగల్ జిల్లా వర్ధన్నపేట ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్యుల నిర్వాహకం జిల్లాలో చర్చాంశంగా మారింది. వైద్యులు ఆ పురిటి నొప్పులతో ఇబ్బంది పడుతున్నటువంటి గర్భిణీ స్త్రీకి డాక్టర్లు సర్జరీ చేయకుండా సెల్ ఫోన్ లో డాక్టర్ సలహాలు తీసుకొని ఇద్దరు నర్సులు డెలివరీ చేశారు. పుట్టినటువంటి మగ శిశువు మృతి చెందింది. శిశువు పుట్టిన వెంటనే ఎంజీఎం ఆసుపత్రికి తరలించి వాళ్ళు చేతులు దులిపేటువంటి ప్రయత్నం చేశారు. బాధితుల ఆందోళనతో వర్ధన్నపేట పోలీసులు కేసు నమోదు చేశారు. ప్రస్తుతం ఇప్పుడు వర్ధన్నపేట పోలీస్ స్టేషన్ లో వర్ధన్నపేట ప్రభుత్వ ఆసుపత్రి వైద్యులపై కేసు నమోదైన పరిస్థితి కనపడుతుంది. మహబూబాబాద్ జిల్లా పెద్దముప్పారం గ్రామానికి చెందినటువంటి కసిరెడ్డి బేబీ అనే ఆ గర్భవతి ప్రసవం కోసం ఆసుపత్రికి వచ్చింది. అయితే అందుబాటులో ఉన్న ఆ డ్యూటీ డాక్టరు, స్టాఫ్ నర్సులు ఆ బేబీకి నార్మల్ డెలివరీ చేశారు. మగ శిశువుకు జన్మించి శిశువు కదలిక లేకపోవడంతో వెంటనే 108 ద్వారా వరంగల్ ఆసుపత్రికి తరలించారు. అయితే బాధితురాలు కుటుంబ సభ్యులకు తెలియకుండానే వరంగల్లోని హాస్పిటల్కు పంపినట్టు కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఈ ఉదయమే శిశువు మరణించింది, కానీ కుటుంబ సభ్యులకు కావచ్చు వీరందరికీ ఎవరికి చెప్పలేదు అంటూ కూడా ఆసుపత్రి సూపరింటెండెంట్ నరసింహతో కుటుంబ సభ్యులంతా ఆందోళన దిగినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఈ విషయం తెలుసుకున్న పోలీసులు ఆ సంఘటన స్థలానికి చేరి బాధితుల కుటుంబ సభ్యులకు సర్ది చెప్పేటువంటి ప్రయత్నం చేశారు. అనంతరం బాధితుల ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. డ్యూటీ డాక్టరు మధ్యాహ్నమే వెళ్లిపోవడంతోనే ఈ నర్సులు ఆపరేషన్ చేసినట్టు తెలుస్తుంది. బంధువుల అనుమతి లేకుండానే హుటాహుటిన ఎంజీఎం హాస్పిటల్ తరలించడం కావచ్చు, డాక్టర్లు లేకుండానే డాక్టర్ ఫోన్ లో మాట్లాడుతూ సలహా తీసుకుంటూ డెలివరీ చేయడమే చర్చనీయాంశంగా మారింది. డాక్టర్ లేనప్పుడు నర్సులు ఎలా చేస్తారు, ఎందుకు చేస్తారు, ఎందుకు ప్రభుత్వ ఆసుపత్రిలో ఇలాంటి ఘటనలు చోటు చేసుకుంటాయి? ఇప్పటికైనా వైద్యారోగ్య శాఖ సంబంధించిన అధికారులు ఇటువంటి వైద్యులపై కావచ్చు, ఇటువంటి ఆసుపత్రులపై ప్రత్యేక దృష్టి సారించి బాధితులు కావచ్చు, ఎవరైతే ప్రసవం కోసం హాస్పిటల్ కోసం వస్తారో వారికి ఇబ్బందులు తలెత్తకుండా చూడాలని వర్ధన్నపేట వాసులు కావచ్చు, జిల్లాలో ప్రజలు కోరుతున్న పరిస్థితి కనబడుతుంది. ఈ వ్యవహారం అంతా కూడా రాష్ట్రంలోనే చర్చనీయాంశంగా మారింది. దీనిపై వైద్యారోగ్య శాఖ అధికారులు ఎట్లా స్పందిస్తారు, ఇంకా ఫర్దర్ గా పోలీసులు ఎటువంటి చర్యలు తీసుకుంటారో చూడాలి. Yamini.
Right, thank you.
మన నోట్లు కొట్టారు భర్తలు బాగుపడతారు. పసిపిల్లకాయలు.
మంచిగున్నోళ్ళు తీసుకొచ్చి మింగి కూర్చున్నారు.